ఉగాది అనేది మార్నింగ్ 6:55 మీన లగ్నం, మీన రాశి, దాంట్లో ఉత్తరాభాద్రపద నక్షత్రంలో స్టార్ట్ అవ్వడం అనేది చాలా గొప్ప ఒక విషయం. Because శని నక్షత్రం అంటేనే that's a కర్మ ఒక కారకుడు అని చెప్పొచ్చు. అంటే ఏంటంటే చాలా విషయాల్లో చాలా పురాతనమైన విషయాలన్నీ బయటకు వస్తాయి. లైక్ కొన్ని ఆంధ్రలో చాలా మినరల్ ఓర్ కొత్తగా కనిపెట్టడానికి ఛాన్సెస్ ఉంటుంది. చాలా గోల్డ్ ఎక్స్కావేషన్ ఇంకా ఎక్కువ స్టార్ట్ అవడానికి ఉంది. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కనిపెట్టడం. అదేలా చూసానంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఇలా పెద్ద చాలా బ్యాంక్స్ ఉన్నాయి, almost 12-13 banks are all over. అవన్నీ టోటల్ స్క్వీజ్ చేసి it's called unification of banking. అంటే ఒక 4-5 బ్యాంక్స్ లోపల సెట్ అవుతుంది, అంటే 4 బ్యాంక్సే ఉంటుంది అన్నట్టుగా. అదేలాగా స్టడీస్లో చూసారంటే ఇప్పుడు ఐసిఎస్సి, సిబిఎస్సి, స్టేట్ బోర్డు ఇలాంటి సిలబస్ అంతా బైఫర్కేట్ అయింది కదా, అదంతా మొత్తంగా ఒకటే ఒక సిలబస్గా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. అదేలాగా banking sector, teaching sector, manufacturing sector దాంట్లో చాలా గొప్పగా మనం ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు నెక్స్ట్ 1 year ఏంటి సంచలనం అవుతుందంటే మెయిన్గా ఈ పుంగనూరు పశువు అని చెప్తాం. దాని గురించి చాలా పెద్దగా మాట్లాడడం, పశువు యొక్క సంరక్షణ గురించి చాలా ఎక్కువ మాట్లాడడం. అదేలాగా చాలామంది ఇప్పుడు ఫార్మ్స్ చాలా తీసుకోవడం, ల్యాండ్ మీద చాలా డెవలప్మెంట్ అవ్వడం, రియల్ ఎస్టేట్ బూమ్ ఇవ్వడం. అదేలాగా చూసానంటే there be lot of highest growing rate యాక్చువల్గా ఇన్ the manufacturing industry. చాలా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో మంచి మంచి స్కీమ్స్ వచ్చి గవర్నమెంట్స్ వాళ్ళు అనౌన్స్ చేయడం, basically for the agriculture people, ఎవరైతే వ్యవసాయం ఉన్నారో వాళ్ళందరికీ చాలా మంచి స్కీమ్స్ ఇవ్వడం అనేది టోటల్గా ఓవరాల్గా చూసానంటే it's more quite a comfortable zone for the people. But according to the worlds and mundane astrology ప్రకారం చూసామంటే అంత ఒక చాలా మంచి ఒక స్థోన్ అని మనం చెప్పలేము. Again this December you know there'll be a lot of floods and పంచభూతాల వలన జరిగే చాలా ఘోరమైన విషయాలు శ్రీలంకలో మళ్ళీ రిపీట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. Indonesia will again undergo lot of crashes and floods లాగా. అదేలాగా హై కొండ ప్రాంతాలంతా కింద దిగిపోవడం, even this Araku valley will also be affected because of this starts from this April May నుంచి అలాంటి విషయాలన్నీ జరగడానికి ఛాన్స్ ఉంది.
రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళకి విదేశ యోగం అనేది before June and after June మనం చూసాము అంటే సింహరాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి ఉంటుంది.
సో ఎలా చూసినా ఈ parabhava nama samvaram అనేది it's going to be good for sure. But ఏంటంటే ఒకటే విషయం, 12 రాశుల వారు ఒకే పరిహారం, ఒకే ఒక స్థాన ప్రాప్తం చెప్పాలంటే ఈ హైదరాబాద్లో ఉన్న స్కందగిరి అని ఒక టెంపుల్ ఉంది.
Skandagiri temple.
Very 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 powerful temple, అంటే అది సుబ్రహ్మణ్యుడి యొక్క దేవస్థానము. అదేలాగా ఆంధ్ర ప్రాంతంలో అగైన్ సింహాచలం నరసింహస్వామి యొక్క దేవస్థానానికి వెళ్ళి నమస్కారం చేసుకోవడం, అలాంటి గుడిలోకి వెళ్ళడం అనేది విపరీతమైన మా చేంజ్ రావడం. అదేలాగా మండే మండే కుదిరితే ఒక పూట మధ్యాహ్నం పూట భోజనం చేయకుండా ఉపవాసం చేయడం అనేది చాలా పెద్ద చేంజెస్, మంచి ఫలాలు గ్యారంటీకి వస్తుంది. అదేలాగా ఎంత కుదిరితే అంత లెమన్ రైస్ దానం చేయడం ఫర్ the entire year మీకు అవుతుంది అంటే పాసిబుల్లీ ఆన్ థర్స్డేస్, అంటే గురువారం రోజు మధ్యాహ్నం మనం దానం చేయడం, అదేలాగా మండే రోజు మధ్యాహ్నం దానం చేయడం అనేది చాలా మంచి విషయాలు జరుగుతుంది. పిల్లలు బాగుంటారు, మీరు బాగుంటారు, మీకు చాలా శుభకార్యం యాక్చువల్లీ జరుగుతుంది.